తీసుకొచ్చుకోవాలి.
ఇప్పుడు ఎందుకే హ్యాపీ నువ్వు ఏడిపోతావు? ఎందుకు మాకు అది తెలిసిన ఉంది అంటే అన్నీ నేను ఆడనే తెచ్చుకుంటాను. అన్ని పట్ట కూడా ఆడనే దొరుకుతుంది.
అవును.
ఆయిల్, మిషన్ ఆయిల్ అంత ఇస్తారు ఆడనే.
చాలా
ఆ.
ఒక డబ్బా తెచ్చుకున్నామంటే ఓ చాలా సంవత్సరాలు.
వైట్ వేస్తున్నా, వైట్.
అది మొత్తం ఇటు కూడా వేసేసి, ఇటు చేసినా కట్టేసేసి.
మనము ఇవి బట్ట అయినా తాళ్ళైనా పెట్టుకుంటే ఏమైతుంది, లూజ్ అయిపోతుంది. మళ్ళీ రెండు మూడు రోజులు తొక్కగానే మళ్ళీ ఎప్పటిలాగా అయిపోతుంది. అట్లా పెట్టి పెట్టి నాకు ఇంకా ఏం కాలేదు. అందుకే వేరేది కొనుక్కొచ్చుకుందామని.
ఇదివరకు నేను కూడా అవి తీసుకొస్తే అది పెట్టనీకి రాలే నాకు.
అదే పెట్టచ్చు దానికి.
అది కరెక్ట్ పెట్టరాక నాకు.
నేనే పెట్టుకుంటున్నా దానికి.
అవునా, ఒకసారి చూపిస్తే.
మన మిషన్ పట్టు అయితే మనకు స్ట్రాంగ్ ఉంటుంది.
ఉమ్.
పెట్టుకోవచ్చు ఇవేమైనా తాళ్ళు ఇదంతా. మొన్న నా మిషన్ ట్రై చేస్తే ట్రై చేస్తే రాలేదు అది.
ఉహు. దూరం బయట పెట్టాలి కదా మమ్మీ, కొంచెం దూరం పెట్టేసి. అది మళ్ళీ మధ్యలో పెట్టినవా? అదిగో. నువ్వు చేయరాకపోతే నేను చేస్తా, చెయ్యనియ్యవు నన్ను.
చేస్తున్నా కదా.
అలా వేస్తుండొచ్చు పీట మీద.
పెట్టే కింద పడుతుంది, దూడలు పగులుతాయి. అరే ఇది అది వేస్తుంది, మా చెయ్యి లేస్తుంది.
కదిలే కాదు.
అన్ని తీట పనులే. మనము కింద కింద పిట్టలు కూడా వస్తున్నాయి, పిట్టలు వస్తున్నాయి. ఇక్కడ శంఖ చక్రాలు పడతాయా?
ఏ చక్రాలన్నా ఫస్ట్ రౌండ్ గీయి, రౌండ్ గీసి దాంట్లో కలర్స్ వేయి.
చాక్ పీస్ ఉండాలమ్మా.
If the world is ending, నేను వేస్తా మమ్మీ.
కరెంట్ రాదా?
ఎక్కడో పోయినాయి అంటే అంతటా పోయిందంట. ఎప్పుడు వస్తుందో ఏమో ఇక.
అయ్యా.
నా ఫోన్ ఛార్జింగ్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
ఆ.
మా మనవడు మొత్తం.
యూట్యూబ్ చూసి చూసి చికాకు వచ్చింది. కరెంట్ ఛార్జింగ్ పెడదామని చూస్తారు, కరెంటే లేదు. నేను చూసుకోలేదు.
అంతటా పోయిందట కరెంటు.
అవునా?
అంటే మన బ్లాక్స్లలో కాకుండా.
బ్లాక్స్లో కాదు, అంత బయట.
మమ్మీ నేను ఒక ప్రింట్ పెడతా మమ్మీ, ప్లీజ్ మమ్మీ.
నువ్వు టవల్ అట్టించరా. నువ్వు వీడియోది తీస్తున్నా, అది ఎండిపోతుంది మొత్తం. ఇంకో గీత ఆటలాడకమ్మా, నువ్వు ఆటలాడుకుంటూ కూర్చుంటావు. తీట అట్లా కాదమ్మా, నువ్వులే. అది గట్టిగా ఇట్లా అనాల, ఎందుకంటే కారుతుంది మళ్ళంతా. చేస్తావా చేయనా? ఇటు ఫస్ట్ పెట్టు, ఇటు చివరికి పెట్టవమ్మ.
కదా.
అక్కడ కాదు, కింద ఇటు స్ట్రై అక్కడ దగ్గర దగ్గర పెట్టు, మరి దూరం దూరం పెట్టు. ఏనుగు బొమ్మను కొంచెం జరపట్టు. స్కెచ్దేనా ముందు అమ్మవారి కళ్ళు పెట్టితే అయిపోద్దిగా. దగ్గర దగ్గరికి దూరం చేస్తున్నావు ఎట్లా? అట్లా నేను పెట్టినా నువ్వు పెడతావా? మన రూమ్లో లైట్ వేస్తానా? పీట వేసుకున్నా. ఇంకా పీటదేనా నీకు? పీటదేనా? టీవీ పెట్టుకోరా, నేను పాటలు గీటలు ఏదైనా పెట్టుకో. అమ్మ వద్దులే మళ్ళీ ఇవన్నీ.
చెట్టు బతుకుతుందో లేదో సైతి, ఎండ లేదు కదా, తులసి చెట్లు బతుకుతాయో లేదో. ఇంటి ముందు పెట్టాలి పాము. మా పాప వేసింది, సూపర్గా వేసింది.
ఏ పాప?
మా పాప. నేను వేస్తానంటే సర్లే ఏమని చెప్పింది, బాగానే వేసింది. కళ్ళను కళ్ళను పెట్టాలి, ఇంకా పైన ఒకటి పెట్టాలి, కింద గుమ్మం కాడ వేస్తుంది, ఇప్పుడు గడప కాడ వేస్తుంది. రూమ్ కాంతివంతంగా ఉందా? ఇంకా మంచి లైట్స్ పెడితేనే కాంతివంతంగా కనిపిస్తుంది. ఇంకా డెకరేషన్ చాలా ఉంది చేసేది, చూపిస్తాను మీకు ఒక్కొక్కటిగా చిన్నగా చూపిస్తాను.
ఇగో పొద్దున కరెంట్ పోయింది, ఇప్పుడు వచ్చింది. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. మా అన్న మార్నింగ్ మొత్తం వేసి వేసి స్విచ్ ఆఫ్ చేసి పెట్టింది. ఏం కాదు. ఇప్పుడు ఆన్ అయింది.
చెట్లతోటే మస్తు అనిపిస్తుంది, మంచి కళగా ఉంది.
కరెంట్ అన్నీ వచ్చిందక్క.
కాసేపు బయట నిలబడితే ప్రశాంతంగా ఉంది. ఇంటి ముందు ఉంటే అయితే అసలు చాలా
వస్తుంది, వాటర్ అన్నీ వస్తుంది.
ప్రశాంత. ఇంకా లైట్స్ పెట్టాలి గుమ్మంకి, చాలా కళ ఉంటుంది. ఇంకా లైట్లు కూడా పెట్టాలి. ఈ పూల కాడేమో కొన్ని లైట్స్ సెట్ చేస్తే మంచి లుక్ ఉంటుంది.
లేదు.